శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 19. నామధారకుడు, స్వామి, అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు లాంటి పవిత్రమైన వృక్షాలెన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యేకంగా ఉదుంబర వృక్షం అంటే మేడి చెట్టు క్రిందనే నివసించటానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పారు. పూర్వము నరసింహస్వామి అవతరించి హిరణ్యకశ్యపుణ్ణి చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులో ఉన్న దుష్టమైన రక్తం స్వామి చేతి గోళ్లకు అంటుకుని ఆయన వేళ్ళు విపరీతంగా మంటలు పుట్టసాగాయి. అప్పుడు లక్ష్మీదేవి మేడి పళ్లతోనూ మేడి ఆకులతోనూ ఆ బాధను నివారింపచేసింది. అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని, నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధలు తొలగుగాక, నిన్ను పూజించిన వారి పాపాలు నశించి అభీష్టాలు నెరవేరుతాయి, నీ నీడన చేసిన జప ధ్యానాదులకు అపారమైన ఫలితం ఉంటుంది, మేమిద్దరము నీ యందు నివసిస్తాము అని వరమిచ్చారు. ఆ వరాన్ని అనుసరించే భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు కింద నివసించారు. నేటికి ఆ వృక్షంలోనే శ్రీ దత్తాత్రేయులైన శ్రీగురుడు నివసిస్తూ ఉంటారు. శ్రీగురుడు అక్కడ నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న 40 మంది యోగినులు మానవకాంతల రూపాలలో మధ్యాహ్న సమయంలో ఉదుంబర వృక్షం కింద ఉన్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకొని వెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు. ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్ష మూలంలో కూర్చుంటూ ఉండేవారు. అమరపురంలోని బ్రాహ్మణులకు స్వామి నిత్యము భిక్ష కోసం తమ గ్రామానికి రాకపోవటం వింతగా తోచేది. ఆయన ఆ అడవిలో ఆహారం లేకుండా ఎలా జీవిస్తున్నారో వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు ఆ రహస్యాన్ని తెలుసుకోవాలనుకుని ఒక మనిషిని అందుకు నియమించారు. అతడు దాక్కుని ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోవాలనుకోవటం మహాపాపం అని తోచి విపరీతమైన భయం వేస్తూ ఉండేది. దానిని తట్టుకోలేక ఒకరోజు అతడు ఇంటికి పారిపోయాడు. అక్కడికి దగ్గరలోనే గంగానుజుడు అనేవాడు తన పొలానికి కావలి కాసుకుంటూ ఉండేవాడు.
ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతని కంటపడింది. అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా రెండుగా చీలిపోయింది. అందులో నుండి ఎవరో వస్తున్నట్టుగా తోచి గమనించగా యోగినులు కొందరు నది నుండి బయటకు వచ్చి అక్కడ మేడి చెట్టు కింద కూర్చుని ఉన్న శ్రీగురుని దగ్గరకు వెళ్ళారు. వాళ్ళు ఆయనను పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తరువాత స్వామిని తీసుకుని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు. మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలాగే జరగటం చూసి అతడు ఆశ్చర్యపోయి కొంచెం ముందుకు వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూశాడు. వారు దేవకన్యలని, వారి చేత పూజింపబడుతున్న ఆ యతి సామాన్య మానవుడు కాదని అతడు గుర్తించాడు. మూడవ రోజు అదే సమయానికి అక్కడికి వెళ్ళి అతడు ఆ యోగినుల వెనకాలే నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అక్కడ మందిర ద్వారం దగ్గర నిలచి లోపల జరుగుతున్నదంతా శ్రద్ధగా గమనించాడు. యోగినులు స్వామిని రత్నఖచిత సింహాసనంపై కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు. తర్వాత శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానుజుడిని చూసి, నీవెవరు, ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడిగారు. అతడు భయపడి ఆపాదమస్తకం వణకిపోతూ, స్వామి, నా పేరు గంగానుజుడు. నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనుకే ఇక్కడికి వచ్చాను. నా అపరాధం క్షమించండి అని ఆయనకు నమస్కరించి, మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు. అజ్ఞానులైన మానవులు మీ నిజస్వరూపం తెలుసుకోలేకపోతున్నారు. నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. స్వామి సంతోషించి, నాయనా, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి. నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి. కానీ నీవిప్పుడు చూసినది మేము ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవ్వరికీ చెప్పవద్దు. చెబితే తక్షణమే నీవు మరణిస్తావు అని అన్నారు. రామానుజుడు అలాగేనని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు. అప్పుడే అతనికక్కడ ఒక నిధి దొరికింది. నాటి నుండి అతడు ప్రతిరోజు భార్యాసమేతంగా వచ్చి శ్రీగురుణ్ణి సేవిస్తూ ఉండేవాడు. ఒక మాఘ పౌర్ణమి రోజున గంగానుజుడు యథాప్రకారం శ్రీగురుణ్ణి దర్శించి, స్వామి, మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయలలో స్నానం చేయటం ఎంతో పుణ్యమని చెబుతున్నారు. కానీ నేను వాటిని దర్శించనైనా లేదు. ఆ క్షేత్రాల మహాత్యం వినినా కూడా పుణ్యం వస్తుందంటారు. కనుక దయతో వాటిని నాకు వివరించి చెప్పండి అని కోరాడు. శ్రీ నృసింహ సరస్వతి సంతోషించి, ఈ కృష్ణా పంచనదీ సంగమం సాక్షాత్తు ప్రయాగయే. త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ, కాశీ, గయ ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడి సంగమం, యుగాలయం, కరివీరం ఈ మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో. ఈ మూడింటిని నీకిప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులి చర్మంపై కూర్చొని గంగానుజుణ్ణి తమ పాదాలను గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు. క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించారు. సాయంత్రం అయ్యేసరికి గయ దర్శనం కూడా పూర్తి చేయించి సూర్యాస్తమయం సమయానికి తిరిగి సంగమానికి తీసుకుని వచ్చారు. తరువాత ఆ త్రిస్థలితో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలను కూడా చూపించారు. ఈ విధంగా ఆ క్షేత్ర మహాత్యం వెల్లడి చేశాక శ్రీగురుడు ఆ చోటు వదిలి వెళ్ళిపోవాలి అని అనుకున్నారు. ఆ సంగతి తెలిసి యోగినులు ఆయనకు నమస్కరించి, ప్రభు, మీ సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి మీరెక్కడికి పోతారు అని విలపించారు. శ్రీగురుడు వారిని ఊరడించి, లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఉదుంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము. మీరు కూడా మనోహరమైన ఈ కల్పవృక్షంలోనే నివసించండి. అమరపురానికి తూర్పు దిశన ఉన్న మా నివాసమైన ఈ క్షేత్రం లోక ప్రసిద్ధమవుతుంది. ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాము. మమ్మల్ని, ఈ ఉదుంబర వృక్షాన్ని, మా పాదుకలను, బ్రాహ్మణులను పూజించి ఇక్కడ ఉన్న తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వ పాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూడి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వృక్షం కింద చేసిన జపము, హోమము, రుద్రాభిషేకము మొదలైన సత్కర్మలకు కోటి రెట్లు ఫలం ఉంటుంది. ఇక్కడి పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివర నమస్కారం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి అని చెప్పారు శ్రీగురుడు. ఈ సంఘటన జరిగిన ప్రదేశము నరసింహవాడి అనే మహాదత్తక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఆశ్వయుజ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలోని భీమా అమరజా నదీ సంగమానికి వెళ్ళారు శ్రీ గురువు. శ్రీ నరసింహ సరస్వతీ స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు. ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఉదుంబర వృక్షంపై ప్రేమతో దాని క్రింద నిత్య నివాసం చేస్తూనే ఉన్నారు. శ్రీ గురుదత్తాయ నమః. 19వ అధ్యాయం పూర్తి అయ్యింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.